గౌరవనీయ అధ్యక్షుల వారికి ధన్యవాదాలు నాకు ఒక వ్యవహారం గుర్తొస్తుంది అధ్యక్ష మా వాళ్ళకు అంటుకులము సింధులు ఉంటారు వాళ్ళకు అంటుకుల సింధువులు ఉంటారు వాళ్ళ వృత్తి ఏంటంటే భాగవతులు ఆడతారు వాళ్ళు భాగవతులు ఆడతారు ఆ భాగవతులు ఆడే టైంలో ఏసక్కుంటారు అలా తక్కువ ఉంటే ఒక ఏసీమిడిచి ఇంకో ఏసే కడతాం ఇంకో ఏసీచి ఇంకో వేసే కడతాం ఒక్కటి మూడు వేసాలు కడతాడు కనుక వీళ్ళు గత ప్రభుత్వం మంత్రులు ఎమ్మెల్యేలు రోజుకో ఏసీ వేసుకొని వస్తున్నారు మరి మీరు ఏం చేసినో చెప్పాలి ప్రజలు ఏం చేసినా చెప్పాలి మంత్రులు చేసారు మంత్రులే చేసిండ్రు ఎమ్మెల్యే చేసిండ్రు ఇసుక తోపిడి భూ భూతోపిడి కాళ్ళు సర్వం దోచుకున్నారు ఇవాళ వచ్చి ఏసేసి ఎంతమంది ఆటోలు మీ ఇళ్ళకి రాల్చిర్రు ఎంతమంది ఆటో కార్మికులు మీ ఇళ్ళకి రాల్చిర్రు ఎంతమంది రైతులు కాబట్టి మీరు పచ్చ కూడా వేసుకొని మీరు రైతేసిన వేసుకొని అంత ఏదో మాట్లాడుతూ ఉన్నారు ఆటో మీరు మీరు ఆటో డ్రైవర్ రా ఏ ఆటో కూర్చారు మీరు ఆటోలు కూర్చొని పక్క పక్కన కూర్చొని పరుగులు తీయడం ఇదే చక్కగా ఒక సభను కూడా మీరు ఇక్కడ డిస్టర్బ్ చేయాలి ప్రభుత్వాన్ని బోధనం చేయాలి ఏమో మీ ప్రయత్నం చేస్తారు మీతో ఏమైంది మీకు ఇలా మీరు ఏ కూడా రైతుల కోసం మాట్లాడలే ఏవాడు కూడా ఆటో డ్రైవర్ల కోసం మాట్లాడలే కార్మికులు ఆర్టీసీ కార్మికులు ఆర్టీసీ కార్మికులు ముప్పై నాలుగు మంది వచ్చిన తర్వాత దానికి మీ ఇష్టం వచ్చిన రేటు పెంచి మీ ఇష్టం వచ్చి ఆటో తీసుకొచ్చారు ఎవరైనా మీరు కాపాడింది ఇవాళ మొత్తం రోజు వేసుకొని రోజు కోయాలు వేసుకొని మీరు ఒక డ్రామా చేస్తా ఉన్నారు డ్రామాలు బంద్ కావాలి అదేవిధంగా అధ్యక్ష నీటి పరిగణ శాఖ మార్తలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా మా దగ్గర ఉన్న బురాది గారి కాలకు గత ప్రభుత్వం ఏం చేసింది ఎక్కడ బయటికి తొలి తొలి మీరు అవసరపడ్డరు కానీ ఇలా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇంద్రంబ రాజ్యంలో కాంగ్రెస్ పార్టీ ఏర్పడిన తర్వాత మేము మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి మా బురాయి కాలం కోసం అప్పీల్ చేయడం జరిగింది వారు రెండు వందల అరవై ఏడు కోట్ల రూపాయలతోని తొంభై ఎనిమిది కిలోమీటర్లు తొంభై ఎనిమిది కిలోమీటర్లు పూర్తి చేయడానికి వారు బడ్జెట్ కేటాయించి టెండర్ పోయింది వారు ధన్యవాదాలు అదేవిధంగా కేతిరెడ్డి కాలువ కేతిరెడ్డి కాలువ నలభై యాభై నుంచి రెండు మండలాలు కలుస్తాయి మధ్యాహ్నం తుంగతూర్తి రెండు మండలాలు కలుస్తాయి ఆ కేతిరెడ్డి కాలువను ఎవరు పట్టించుకున్న బాబార బోలే దాదాపు దాని కింద నూట యాభై లక్ష పడుతుంది కానీ కేతిరెడ్డి కారు కూడా దాదాపు పదమూడు కోట్ల రూపాయలు మంజూరు చేసినందుకు గౌరవే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి రాష్ట్ర ప్రభుత్వానికి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా విధంగా అదే అదేవిధంగా గౌరవ నాకు అవకాశం వచ్చింది ఒక్క నిమిషం అధ్యక్ష ఎర్రబాడు ధోరలు నూతన మండలం ఎర్రబారి ధోరలు ఒక అరవై రెండు అరవై ఐదు సంవత్సరాల క్రితం దాదాపు రెండు వేల మూడు వందల ఎకరాల భూమి చిన్న సన్నకారు రైతులు వారి దగ్గర కొనడం జరిగింది కానీ ఇప్పటి వరకు అరవై ఏళ్ళుగా వారు పట్టలేదు ఏది లేదు ఎక్కర్లేదు కానీ భూ కబ్జాల వాళ్ళే ఉన్నారు కబ్జాల వాళ్ళే ఉన్నారు దయచేసి చట్టం మారింది ధరణి మారింది తర్వాత భూమాత కా భూమాత సిస్టమ్ వస్తుంది కాబట్టి దాంట్లో రైతులందరూ కూడా పట్టాలిచ్చి దాదాపు రెండు వేల ఆరు వందల ఎకరాల భూమి ఆ రైతుల చేతుల్లో ఉంది వాళ్ళ కబ్జాలో ఉన్నారు కనుక వాళ్ళు అవస్థపడతా ఉన్నారు అది నా కి సంబంధించిన విషయం కాబట్టి గౌరవనీయులు రెవెన్యూ మినిస్టర్ గారు దాని మీద దృష్టి పెట్టి వాళ్ళు పట్టాలియ్యాలని చెప్పి నేను మిమ్మల్ని మీ ద్వారా మినిస్టర్ గారు కోరుతా ఉన్నారు థ్యాంక్ యూ సార్ రెడ్డి ధన్యవాదాలు అవకాశం ఇచ్చినందుకు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మంత్రిగా వారు మమ్మల్ని ఏడు నియోజకవర్గాలకు సంబంధించిన భువనగిరి పార్లమెంట్లో మీటింగ్ పెట్టి మీ యొక్క రిక్వైర్మెంట్స్ అని చెప్పేసి భువనగిరిలో అడిగారు మేము ఆనాడే వారికి ఇచ్చి మేము దండం పెట్టి చెప్పి రిక్వెస్ట్ చేసినాం దేవాదల లిఫ్ట్ ఇరిగేషన్లో మా జనగామ నియోజకవర్గంలోనే ఎక్కువ భాగం వస్తుంది అధ్యక్ష గారికి ఆ రోజు మిగిలిపోయిన ప్యాకేజ్ ఎనిమిదిలో ప్యాకేజ్ ఏడులో ప్యాకేజీ రెండులో సంబంధించి కొద్దిగా భూమి దరిదాపుగా మూడు వేల నాలుగు వందల ఎకరాల్లో రెండు వేల తొమ్మిది వందల డెబ్బై రెండు ఎకరాలు ఆల్రెడీ ప్రొక్యూర్ చేసినారు నాలుగు వందల ముప్పై ప్యాకేజ్ ఎయిట్లో ఉన్నది ప్యాకేజ్ త్రీలోనైతే సెవెన్లోనైతే ఓన్లీ ముప్పై ఆరు ఎకరాలు ప్యాకేజ్ టూలో ముప్పై మూడు మొత్తం కలిస్తే నాలుగు వందల తొంభై తొమ్మిది ఎకరాలు మనం ప్రొక్యూర్ చేసుకుంటే దానికి సంబంధించిన డబ్బులు కూడా నూట డెబ్బై ఎనిమిది కోట్లు మాత్రమే మీకు లెటర్ రూపంలో ఆ రోజున వినమించుకున్నాం అధ్యక్ష ఇవి చేసినట్లయితే ఇవాళ మాకు మా కింద ఉన్న ఆలేరు సంబంధించిన వాళ్ళు కూడా బీర్ల ఐలయ్య గారు వచ్చేసి మా దగ్గర మొత్తం కూడా తపాస్ పెళ్లి ఓపెన్ చేసి నీళ్లు తీసుకుపోయింది అధ్యక్ష మా దగ్గరనే దరిదాపుగా నాలుగు వందల ఎనభై నాలుగు చెరువులు ఉంటాయి ఆ చెరువులు పూర్తిగా నిండాలంటే ఈ కొద్దిగా భూసేకరణ అదేవిధంగా ఈ కొద్ది డబ్బులు వచ్చినట్లయితే మాకు మా తర్వాత అక్కడ కూడా సంబంధించి ఆలేరు సంబంధించిన పైన ఒక రెండు మండలాలకు కూడా నీళ్లు ఖచ్చితంగా వాళ్ళే తీసుకోకపోవచ్చు మాకు కంప్లీట్గా నిండకుండా వాళ్ళు తీసుకో మా దగ్గర మాకు వాళ్లకు ఘర్షణ వైఖరి వస్తున్నది కాబట్టి దయచేసి మీరు ఇవ్వాల్సింది ఓన్లీ నూట ఎనిమిది కోట్లు ఇంత పెద్ద ప్రాజెక్టులో అది నాలుగు వందల తొంభై తొమ్మిది ఎకరాలకు సంబంధించినట్లయితే మిగిలిన కాల్వలు చేసుకుంటాం ఇది ఒకటి రెండవది అధ్యక్ష ఇవాళ నాలుగు వందల ఎనభై నాలుగు చెరువులకు సంబంధించిన సిస్టమ్ మొత్తం కూడా నింపడానికి సిద్ధంగా ఉన్నది ధర్మసాగర్ నుంచి వెళ్ళి గండిరామారం తర్వాత తపాసు పెళ్ళుకుండే మొత్తం రిజర్వాయర్లు నింపుకుంటే ఇవాళ ఈ యాసంగికి సంబంధించిన నీళ్ళకు సంబంధించి ఈ చెరువులకు నీళ్లు తప్పనిసరిగా వస్తాయి అధ్యక్ష ఆ సిస్టమ్ రెడీగా ఉన్నా అక్కడున్న అధికారులు ఇప్పటివరకు కూడా ఏమి చర్యలు తీసుకోవట్లే నాలుగు పంపులుంటే ఒక పంపు ఓ సగం రోజో లేకపోతే మళ్ళీ అట్లా ఆన్ చేస్తున్నారు దయచేసి అన్ని పంపులను ఇప్పుడు మీరు ఆన్ చేపిస్తే ఉన్న సిస్టమ్ ఉన్నట్లయితే ఈ నాలుగు వందల ఎనభై నాలుగు చెరువుల్లో మెజార్టీ చెరువులు నిండుతాయి రెండోది ఇంతకుముందు నేను చెప్పిన విధంగా అతి తక్కువ కేటాయించినట్లైతే నాలుగు వందల తొంభై తొమ్మిది ఎకరాలు మీరు ప్రొక్యూర్ చేసినట్లయితే మాకు మాతో పాటు కింద ఉన్న ఆలేరు కూడా పూర్తిగా వస్తాయని చెప్పేసి దీనికి ఇమ్మీడియట్ గా మీరు శాంక్షన్ ఇవ్వాల్సిందిగా శాంక్షన్ ఇచ్చి ఉన్నది రిలీజ్ చేసి పనులు చేయించవలసిందిగా స్పీకర్ గారి ద్వారా మంత్రి గారిని చేస్తున్నాం గౌరవ సభ్యులు కుమ్మంపాటి అనిల్ కుమార్ రెడ్డి గారు ఇది మా బోని అధ్యక్ష